చిన్న చిన్న టిప్స్ తోటి రవ్వ కేసరి చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది చూడ్డానికి కానీ టేస్ట్లో కానీ. అయితే ఈ రవ్వ కేసరి చేసేటప్పుడు ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసామంటే గుడిలో ప్రసాదంలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, టేస్ట్ అంత బాగుంటుంది. అండ్ సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేసరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. బట్ క్వాంటిటీ అంత ఇంత అనేం లేదండి, మన టేస్ట్కి తగ్గట్టుగా మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు అండ్ కిస్మిస్లు వేసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నట్టయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే వేసుకోండి. అండ్ అలాగే పచ్చి కొబ్బరి కూడా నేతిలో ఫ్రై చేసి వేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్. అండ్ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలోంచి తీసేసిన తర్వాత ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను, సుజీ రవ్వ. ఉప్మా రవ్వ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రవ్వ అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అండ్ అలాగే రవ్వ ఎంత కలర్ఫుల్గా ఫ్రై చేసుకుంటామో ఈ కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు అంటే ఒక 2 స్పూన్లంతా శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా శనగపిండి వేయకుండా కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బట్ శనగపిండి వేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. తింటున్నప్పుడు సాఫ్ట్గా ఉండి వెన్నలా కరిగిపోతుంది ఈ రవ్వ కేసరి. జస్ట్ ఒక 2 స్పూన్లు, ఒక పావు కప్పు అంతా వేసుకున్నాను అంతే. ఈ శనగపిండి కూడా రవ్వలో కలిసిపోయి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అండ్ శనగపిండి వేసిన తర్వాత జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే శనగపిండి మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 3 కప్పులు వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. జస్ట్ 2 స్పూన్లు శనగపిండి వేసానండి నేను, అంతే. ఇలా నీళ్ళు పోసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా నీళ్ళల్లో చక్కగా కలిసిపోయి చక్కగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిక్కటి పాలు ఒక కప్పు పోసుకుంటున్నాను. 3 కప్పులు వేడి నీళ్ళు, ఒక కప్పు మీగడ పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకోవడం వల్ల రవ్వ కేసరి టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా పాలు పోసిన తర్వాత స్మూత్గా కలిపేసుకోవాలి. అసలు ఏమాత్రం ఉండలేకుండా కలిపేసుకోవాలి. మీరు నార్మల్గా ఓన్లీ నీళ్ళతోనే చేసేసుకోవచ్చు, కాకపోతే 4 కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, అది కూడా వేడి నీళ్ళు. బట్ నేనైతే ఇక్కడ 3 కప్పులు వేడి నీళ్ళు, ఒక కప్పు చిక్కటి పాలు పోసుకుంటున్నాను.
పాలు పోస్తే రవ్వ కేసరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. అండ్ అలాగే మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ రవ్వ కేసరిలో మనం యూస్ చేసే నెయ్యి క్వాంటిటీ ఇంత అంతనే ఏం లేదండి, మనకు నచ్చినంత ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసినా కాదనదనమాట, అంత పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కొంచెం కొంచెంగా దగ్గర పడుతుంది కదా. నాకు ఈ రవ్వ కేసరి పూర్తయ్యేసరికి ఒక ముప్పావు కప్పు అంత నెయ్యి పట్టింది. కాకపోతే నేను మొత్తం ఒకసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేశాను. ఇలా కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం ఈ కేసరిలో శనగపిండి వేసాం కాబట్టి అడుగు నుంచి కలుపుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసుకోవాలి. నేనైతే 1.25 కప్పు వరకు వేసానండి పంచదార. అంటే నిండుగా ఒక కప్పు వేసుకున్నాను అండ్ ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను పంచదార. ఈ కేసరిలో కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. చూసారు కదా, పంచదార వేసిన తర్వాత పంచదార అంతా కూడా కరిగిపోయి పాకంలాగా ఫామ్ అయ్యి కొంచెం జారుగా అవుతుంది. మళ్ళీ కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు నిదానంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో చేసామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా శనగపిండి వేయకుండా చేస్తారు కదా ఒక్కొక్కసారి కేసరి, అలా చేసినా బాగానే ఉంటుంది. బట్ కొంచెం శనగపిండి వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి పొడి అండ్ అలాగే కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం చాలా చిన్న ముక్క వేస్తున్నానండి, ఇలా చితిపేసి. మీరు డైరెక్ట్గా చిన్న ఉండలాగా వేసేసారంటే పచ్చకర్పూరాన్ని అది అలానే ఉంటుందన్నమాట, కరగకుండా మనం తింటున్నప్పుడు చిన్న పలుకుల్లాగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా పౌడర్లా చేసి వేసామంటే రవ్వ కేసరి అంతా కూడా ఈవెన్గా పట్టి మిక్స్ అయిపోతుంది. అండ్ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల ప్రసాదం ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అంటే అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది ఫ్లేవరు. సో మీరు ఒకవేళ పచ్చకర్పూరం వేసి చేశారంటే యాస్టీస్గా ప్రసాదం స్టైల్లోనే ఉంటుంది. అండ్ కలర్ఫుల్గా ఉంటే కోసం కొంచెం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేశాను. రవ్వ కేసరి మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసినా సరే కలర్ వేయింది ఆ టెక్స్చర్ అయితే రాదండి. అంటే చూడ్డానికి కలర్ఫుల్గా ఉండాలంటే ఖచ్చితంగా రవ్వ కేసరిలో ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయాల్సిందే. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట. మధ్య మధ్యలో నెయ్యి వేసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ అంతా నెయ్యి వేయకుండా ఫస్ట్ ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ వచ్చాను. నాకైతే మొత్తంగా ముప్పావు కప్పు వరకు నెయ్యి పట్టిందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.
ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడదు అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. తింటున్నప్పుడు వెన్నలా కరిగిపోతుంది. మనం శనగపిండి వేసాం కదా, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. చల్లారిన అస్సలు గట్టిపడకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ రవ్వ కేసరి వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఈ రవ్వ కేసరి గురించి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.